సృష్టి ఆరంభ సమయంలో పరమేశ్వరుడి అనుగ్రహంతో విష్ణుమూర్తి నాభిలో నుండి ఉద్భవించిన కమలం నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. ఐదు తలలతో జన్మించిన బ్రహ్మని సృష్టికర్తగా శివుడు నియమించాడు. సృష్టి ప్రారంభించిన బ్రహ్మదేవునికి తానే సృష్టికారుడు అనే అహం పెరిగింది. వెంటనే శివమాయ కప్పివేసింది. అహంకార గర్వంతో తానే అగ్రపూజలందుకుందామని సృష్టించిన ముల్లోకాలను దర్శించసాగాడు. దేవతలందరూ నిల్చుని చేతులు జోడించి బ్రహ్మదేవుడు అలా తిరుగుతూ క్షీరసాగరంలో శేషతల్పంపై శయనించిన విష్ణుమూర్తి దగ్గరకు వచ్చాడు. వచ్చిన తనని పట్టించుకోకుండా నిద్రపోతున్న విష్ణువును చూసి బ్రహ్మకు కోపం వేసింది. శివమాయలో పడి అహంకారంలో ఉన్న బ్రహ్మ విష్ణువుని గట్టిగా అరుస్తూ లేపి, నాలుగు చేతులు కలవాడా, ఎవరు నీవు? సృష్టికర్తనైన నేను వస్తే పట్టించుకోకుండా నిద్రపోతున్నావు. నేను నీకు ప్రభువుని. పెద్దలను గౌరవించి మర్యాద చేయకుండా ఉన్న నీలాంటి వాడిని శిక్షించటం నా విధి అన్నాడు. బ్రహ్మ మాటలకు విష్ణువుకి మెలకువ, కోపం వచ్చింది. నియంత్రించుకుని శాంతంగా, బ్రహ్మదేవ, నీకు శుభం కలుగుగాక. స్వాగతం నీకు. ఈ ఆసనం స్వీకరించుము. నేను విష్ణువుని. విష్ణువు శాంత వచనాలు పట్టించుకోకుండా బ్రహ్మ, ఓ విష్ణువు, అందరినీ సృష్టించే నేను విశ్వపితామహుడను, జగత్తును. నిన్ను సృష్టించవా సృష్టించినవాడను నేనే, రక్షించేవాడను నేనే. కాలాతీతుడైన నన్ను గౌరవించక అవమానించావు. నిన్ను శిక్షించక తప్పదు అని ఆగ్రహంతో అన్నాడు. తన నాభి నుండి ఉదయించిన పద్మంలో జన్మించిన బ్రహ్మ మాటలకు విష్ణువుకి కోపం వచ్చింది. శివమాయ ఆయనను కప్పివేసింది. బ్రహ్మతో, నీవు సృష్టించిన సమస్త లోకాలు సృష్టికి పూర్వం నా ఉదరంలోనే దాగి ఉన్నాయి. నా నాభి కమలం నుండి జన్మించిన కమలోద్భవుడవు నీవు. కనుక నీవు నా కుమారుడవు. నీవే నన్ను గౌరవించాలి, తెలుసుకో అని ఆగ్రహంతో పలికాడు. ఇరువురిలో అహంకారం, గర్వం పెరిగి మాటామాటా పెరిగి యుద్ధానికి దారితీశాయి. విష్ణుగణాలు బ్రహ్మగణాలతో తలపడ్డారు. సమస్త సృష్టి బ్రహ్మ విష్ణువుల సంగ్రామానికి భయపడింది. దేవతలు, ఋషులు పరుగు పరుగున కైలాసం వెళ్ళి పరమేశ్వరుని బ్రహ్మ విష్ణువుల యుద్ధం ఆపి జగత్తును కాపాడవలసిందిగా ప్రార్థించారు. శివుడు వారికి అభయమిచ్చి యుద్ధం చేస్తున్న బ్రహ్మ విష్ణువుల మధ్యలో అగ్నిస్తంభంగా లింగ రూపంలో ఆవిర్భవించాడు. అదే సమయంలో విష్ణువు మహేశ్వరాస్త్రము, బ్రహ్మ పాశుపతాస్త్రము ఒకరిపై ఒకరు ప్రయోగించుకున్నారు. అగ్నిలింగంలో ఆ రెండు అస్త్రాలు లీనమైపోయాయి. జగత్తుకు మహాప్రళయ విపత్తు తప్పింది.
శివాకారమైన మహా అగ్నిస్తంభం తేజస్సుతో బ్రహ్మ విష్ణువుల తేజస్సులు తగ్గిపోయాయి. ఇరువురు నిశ్చేష్టులై నిలిచిపోయారు. అప్పుడు ఆ తేజోలింగం నుండి మీలో ఎవరు అధికులో ఎవరు గొప్పవారో నిర్ణయించాలి అంటే మీరు ఈ లింగం మొదలు ఒకరు చివరు ఒకరు చూసి రావాలి. ఎవరు ముందుగా చూసి వస్తారో వారే గొప్పవారు అని శివుని మాటలు వినిపించాయి. బ్రహ్మ హంసరూపం దాల్చి పైకి వెళ్ళగా విష్ణువు వరాహ రూపం దాల్చి కిందకు వెళ్ళాడు. ఇరువురు లింగం వెంట ఎంత పైకి కిందకు వెళ్ళినా ఆ అగ్నిస్తంభం యొక్క మొదలు చివర కనపడలేదు. నారాయణుడు అలసిపోయి ఇక కిందకు వెళ్ళలేక తన ఓటమిని అంగీకరిస్తూ యుద్ధస్థలానికి తిరిగి వెళ్ళాడు. బ్రహ్మ పైకి ఎంత వెళ్ళినా లింగం మొదలు కనిపించలేదు. కానీ లింగం అగ్రభాగాన నుండి జారిపడి కిందకు పడుతున్న మొగలి పువ్వు కనిపించింది. బ్రహ్మ ఆ పువ్వును ఆపి, పుష్పమా, ఈ అరుణస్తంభం అగ్రభాగం నీకు తెలుసా? నేను అక్కడకు వెళ్ళాలి అని అడిగాడు. ఆ మొగలి పువ్వు మొలక నవ్వు నవ్వి, నేను అరుణలింగ అగ్రభాగాన నుండి జారిపడ్డాను. నేను జారిపడి ఇప్పటిదాకా రావడానికి చాలా యుగాల కాలం గడిచింది. స్తంభం ఈ లోపల మరింత పెరిగి ఉంటుంది. నా మాట విని అగ్రభాగం చేరాలనే ఆలోచన మాని వెనుకకు తిరిగి పొమ్ము అని చెప్పింది. బ్రహ్మ తనలో ఇలా అనుకున్నాడు, నేను వెళ్ళి చూడలేదని చెబితే విష్ణువు కన్నా తక్కువ అయి చులకనైపోతాను. విష్ణువు కూడా నాలాగే చూసి ఉండడు. నేను చూశాను అని చెబితే విష్ణువు కన్నా గొప్పవాడను అవుతాను. ఈ మొగలి పువ్వు చూసింది కాబట్టి దీన్ని సాక్షిగా చూపెడతాను. మొగలి పువ్వుతో, నీవు నాకొక ఉపకారం చేయాలి, నాతో పాటు రావాలి. నేను విష్ణువుకి ఈ అరుణలింగం అగ్రభాగం చూశాను అని చెబుతాను. నా మాట నిజమేనని నీవు సాక్ష్యం చెప్పాలి అని ప్రాధేయపడ్డాడు. సరేనని మొగలి పువ్వు అంగీకరించింది. ఇద్దరూ కలిసి విష్ణువు దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మ తాను విష్ణు స్తంభం మొదలు చూశాను అని, అందుకు అక్కడ మొగలి పువ్వు సాక్ష్యం అని విష్ణువుకి చెప్పాడు. మొగలి పువ్వు అవునని సాక్ష్యం చెప్పింది. విష్ణువు ఓడిపోయాను అని తన ఓటమిని ఒప్పుకున్నాడు. బ్రహ్మ ఆధిక్యతను అంగీకరించాడు. ఆ తేజస్తంభం వద్ద శివుని తలుస్తూ కూర్చున్నాడు. విష్ణువులోని అహం పోవడంతో శివమాయ తొలగిపోయింది. విష్ణువు శివస్థుతికి ప్రసన్నుడై పరమేశ్వరుడు అగ్నిలింగం నుండి మూర్తి రూపంలో ప్రత్యక్షమైనాడు. సిగలో చంద్రుడు, నుదుటిన మూడో నేత్రము, నీలకంఠం, నాగాభరణములు, ఒక చేత డమరుకంతో త్రిశూలం, మరోచేత అభయముద్రతో పరమశివుడు విష్ణువు ఎదుట సాక్షాత్కరించాడు. విష్ణువు భక్తితో పులకితుడై శివస్తోత్రం చేశాడు. శివుడు ప్రసన్నవదనంతో, నారాయణ, నీవు కూడా బ్రహ్మ వలె చూశానని అబద్ధం చెప్పి ఉంటే బ్రహ్మపై ఆధిక్యత పొంది ఉండేవాడివి. కానీ అలా అసత్యం చెప్పలేదు. నీ సత్యసంధత నన్ను ఎంతో ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. సత్యమే శాశ్వతమైనది. సత్యాన్ని ఆశ్రయించిన వాడే శాశ్వతుడు. నేటి నుంచి నీవు నాతో సమానుడివి. విశ్వమంతా నా వలనే పూజించబడతావు. శివక్షేత్రాల వలనే విష్ణుక్షేత్రాలు ఏర్పడతాయి. పూజలు ఉత్సవాలు జరుగుతాయి. నాకు నీవు ఆరాధ్యుడివి, నీకు నేను ఆరాధ్యుడిని. నా నామం నీవు, నీ నామం నేను జపించుతూ ఉంటాం. ఈ విశ్వసృష్టి చేసేది బ్రహ్మ అయితే దానిని సంరక్షించే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారులు అవుతారు అని దీవించి వరాలు అనుగ్రహించాడు. పిదప శివుడు అసత్యం పలికిన బ్రహ్మను శిక్షింపదలచి సంకల్పంతో భైరవుని సృష్టించాడు. భైరవుని చూసి, భైరవ, అసత్యం పలికిన బ్రహ్మ శిరస్సును ఖండించు అని ఆదేశించాడు. భైరవుడు వెంటనే అబద్ధమాడిన బ్రహ్మ శిరస్సును కత్తితో ఖండించాడు. ఐదు శిరస్సులు కల బ్రహ్మ నాలుగు శిరస్సుల చతుర్ముఖ బ్రహ్మ అయినాడు. బ్రహ్మదేవుడు భయంతో వణికిపోతూ శివనామం స్మరిస్తూ శివుని పాదాలపై పడి క్షమించమని ప్రార్థించాడు. విష్ణువు కూడా తనకు పుత్ర సమానుడైన బ్రహ్మను క్షమించమని శివుణ్ణి వేడుకొన్నాడు. శివుడు శాంతపడి భైరవుని అంతర్ధానం చేసి బ్రహ్మతో, విష్ణుమూర్తి ప్రార్థన వలన నిన్ను నేను క్షమిస్తున్నాను. సృష్టి కార్యం చేస్తూ నీ విధి నిర్వహించుము. నీ అసత్య దోష కారణంగా నీవు పూజార్హుడివి కావు. ఎక్కడా నీకు పూజలు జరగవు. నా నామం నిరంతరం జపిస్తున్న భక్తుడివి కావున ఒక వరం ఇస్తాను. యజ్ఞయాగాదుల వంటి వేదోక్త కర్మలలో నీవే గురువుగా గౌరవింపబడతావు. నిన్ను అలా కాదని తిరస్కరించి చేసే యజ్ఞయాగాదులు నిష్ఫలమవుతాయి అని వరమిచ్చాడు. తడబడుతూ భయపడుతూ నిలిచిన మొగిలి పువ్వును చూసి, అబద్ధానికి సాక్ష్యంగా నిలిచిన నీవు నా పూజలకు పనికిరావు, నా ఆరాధనలో నీకు స్థానం లేదు అని శపించాడు. వెంటనే లోకాలలో శివపూజలు చేసేవారు తమ వద్ద గల మొగిలి పువ్వులను దూరంగా విసిరివేశారు. నా సుగంధం ఎందుకు, ఒక్క అసత్యానికి ఇంతటి శిక్ష వద్దు, కరుణించు అని ప్రార్థించింది మొగలి పువ్వు. కరుణామయుడ శివుడు మొగిలి పువ్వును క్షమించి, నా శాపం తిరుగులేనిది, నా ఆరాధనకు నిషిద్ధమైన నా భక్తులకు ఉపయోగపడతావు. పూజకు పనికి రాకపోయినా నాకు పైకప్పుగా అలంకరించడానికి ఉపయోగపడతావు అని అనుగ్రహించాడు.